ట్రైనింగ్ అయితే వచ్చినాం. సిక్స్ ప్లస్ మనదైతే ఈ మోటార్ పెద్దగా ఉంటుంది. మనమైతే ఆ drone తీసుకుంటున్నాం. ఇదైతే కొంచెం చిన్న drone.
దీన్ని ఇక్కడ వెనక నుంచి కనబడే టేల్ అంటారు, ఇది నో ఇది నోస్ అంటారు. ఇట్లా వేసుకొని నిమ్మలంగా పెట్టకుండా ఇట్లా అనుకోవాలి.
హలో కాకా, నా పేరు ఏజే. చలో hi guys, welcome back to my channel. ఈ రోజు నుంచి అయితే మన drone training అయితే స్టార్ట్ అవుతుంది. ఈ రోజు అయితే డే వన్. ఓకే, మనం అయితే ఇవాళ ఫస్ట్ డే ట్రైనింగ్ అయితే వచ్చినాం. ట్రైనింగ్ తీసుకునే drone ఏంటంటే ఎక్స్ సిక్స్ ప్లస్. మన మన drone ఏంటంటే X eight motors. ఒకసారి చూసేయండి. ఇవైతే X six plus X six plus. మనదైతే ఈ మోటార్ పెద్దగా ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు ఇది ఇట్లా ఇప్పాలి. ఇట్లా ఇప్పితే ఇట్లా ఈ రెక్క ఉంది కదా, ఈ రెక్క కూడా కొంచెం ఇక్కడ దాకా వస్తుంది. ఈ మోటార్ కూడా సైజ్ కొంచెం పెద్దగా ఉంటుంది, దాని పర్ఫార్మెన్స్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. మనం అయితే ఆ drone తీసుకుంటున్నాం. ఇదైతే కొంచెం చిన్న drone, కాకపోతే మనం ట్రైనింగ్ అయితే ఈ drone తోటి అయితే తీసుకుంటున్నాం. దీన్ని అయితే మొత్తం ఒకసారి రెక్కలు ఇప్పి పెడతా.
దీన్ని ఇక్కడ వెనక నుంచి కనబడే టేల్ అంటారు, ఇది నో ఇది నోస్ అంటారు. ఈ నోస్ నుంచి ఎప్పుడైనా ఇటు ఇటు మన రైట్ సైడ్ ఉన్నది ఎం వన్ మోటార్, సిసిడబ్ల్యూ ఉంటుంది. ఇది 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 M one motor, M one, M two, M three, M four, M five, M six. So M one అనేది ఎప్పుడైనా సిసిడబ్ల్యూ ఉంటుంది. C C W, C W, C C W, C W, C C W. నువ్వు నాకు ఎప్పుడైనా రిపేర్ కానీ ఏదైనా నచ్చినా కూడా బ్రో ఏ మోటార్ ఏ మోటార్ అంటే పలానా మోటార్ అని ఎట్లా చెప్తావు అంటే సి ఇది సి ఎం వన్ మోటార్ ఎప్పుడైనా సిసిడబ్ల్యూ ఉంటుంది. సో సిడబ్ల్యూ, సిసిడబ్ల్యూ, ఈ సిసిడబ్ల్యూకు ఆపోజిట్ సిడబ్ల్యూ ఉంటుంది. ఎట్లా ఆపోజిట్ ఉంటాయి అన్నట్టు. మళ్ళీ సిసి
అంటే సిడబ్ల్యూ అంటే
సిడబ్ల్యూ అంటే క్లాక్ వైజ్ తిరుగుతుంది.
అన్ని అన్ని మోటార్లు ఒకటే
అన్ని మోటార్లు ఒక తీరు తిరుగుతుంది. ఒకటేమో క్లాక్ వైజ్ తిరుగుతుంది, ఒకటి కౌంటర్ క్లాక్ వైజ్ తిరుగుతుంది. సిసిడబ్ల్యూ అంటే కౌంటర్ క్లాక్ వైజ్, సిడబ్ల్యూ అంటే క్లాక్ వైజ్. దీన్ని రిమోట్ అంటారు, ఆర్సీ. మన నార్మల్గా రిమోట్ రిమోట్ కంట్రోల్ అంటారు, షార్ట్ కట్లో ఆర్సీ అని పిలుస్తారు. Drone బ్యాటరీస్ కనెక్ట్ చేయక ముందే మనం ఆర్సీ అనేది ఆన్ చేసుకోవాలి. ఇది అగ్రి అసిస్టెంట్ యాప్.
కనిపిస్తుంది.
రిమోట్కి కనెక్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫస్ట్ థింగ్ ఏం చేయాలంటే ఎప్పుడైనా drone అంటే కొత్త drone కానీ లేకపోతే
ఒక వారం రోజులు ఆరు.
వారం రోజులు అయిన తర్వాత ఖచ్చితంగా క్యాలిబ్రేషన్ అనేది చేసుకోవాలి. క్యాలిబ్రేషన్ ఆప్షన్ ఉంటుంది.
ఉమ్.
దానిలో మన కాంపస్ క్యాలిబ్రేషన్ అని ఒకటి ఉంటుంది, యాక్సిలరోమీటర్ క్యాలిబ్రేషన్.
ఉమ్.
కాంపస్ క్యాలిబ్రేషన్ ఎందుకంటే మనకు జీ జీపీఎస్ అనేది మనం ఒక ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియాకి మూవ్ అయినాం.
ఉమ్.
సో మనకు అక్యురేట్ జీపీఎస్ అనేది అక్యురేట్గా పనిచేయాలంటే ఖచ్చితంగా క్యాలిబ్రేషన్ అనేది చేయాలి.
ఉమ్.
సో క్యాలిబ్రేషన్ తర్వాత యాక్సిలరోమీటర్ క్యాలిబ్రేషన్. ఇప్పుడు drone అనేది మీరు ఎక్కడ అలా చూసి ఉంటారు, ఇట్లా వన్ సైడ్ లేవడం కానీ లేకపోతే ముందు కానీ లేవడం కానీ. అది ఇప్పుడు యాక్సిలరోమీటర్ అంటే ఇప్పుడు మన ఏరియా స్ట్రైట్గా ఉందనుకోండి, ఇట్లా మన ఇక్కడ నుంచి యాక్సిలరోమీటర్ చేస్తే కరెక్ట్ లేస్తుంది అన్నట్టు, లేచర్ కరెక్ట్ లేస్తుంది.
ఆ, ఆ, ఉమ్. ఓకే.
సో దానికోసం యాక్సిలరోమీటర్ క్యాలిబ్రేషన్. ఫోన్లు కానీ ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ కానీ మన దగ్గర ఉండద్దు ఎప్పుడైనా క్యాలిబ్రేషన్ చేసేటప్పుడు.
ఆ.
ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ కాకుండా చుట్టుపక్కల కరెంట్ తీగలు అంటే నార్మల్గా ఉంటాయి కదా ట్రాన్స్ఫార్మర్లు, అక్కడ కూడా క్యాలిబ్రేషన్ అనేది చేయొద్దు.
ఆ.
ఇక లైట్ ఎల్లో కలర్ మారింది, సో క్యాలిబ్రేషన్ అనేది స్టార్ట్ అయింది.
ఆ, ఏ, మారింది. ఉమ్.
మనం ఇట్లా drone ఇట్లా తీసుకోవాలి, ఇట్లా తీసుకొని నిమ్మలంగా ఇట్లా లైట్ బ్లింక్ అయిందా?
ఉమ్. ఇంకా రాలే, అంటే అట్నే ఉంది. ఆ, ఓకే, గ్రీన్ అయింది, గ్రీన్కి వచ్చింది.
ఇప్పుడు లైట్ బ్లింక్ అయిన తర్వాత ఏం చేయాలంటే ఈ drone మనం కింద పెట్టకుండా ఇట్లా అనుకోవాలి.
ఆ.
సో మనకి ఇక్కడ మనం చూస్తే ఇంకో లైట్ అనేది బ్లింక్ అవుతుంది.
ఆ, మళ్ళీ ఒకసారి బ్లింక్ అయింది.
బ్లింక్ అయినప్పుడు నిమ్మలంగా తీసుకొని ఇట్లా కింద పెట్టుకోవాలి. కింద పెట్టిన తర్వాత నెక్స్ట్ యాక్సిలోమీటర్, యాక్సిలో
మళ్ళీ ఇంకో ఆప్షన్, మరి సెకండ్ అన్నది.
ఇక్కడ కాంపస్ అయిపోయింది, కంప్లీట్.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ యాక్సిలోమీటర్ క్యాలిబ్రేషన్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
సో యాక్సిలోమీటర్ అయినప్పుడు అట్లా అది కూడా బ్లింక్ వస్తుంది. ఒక ఎయిట్ సెకండ్స్ వస్తుంది.
ఆ, ఓకే,
గ్రీన్ వచ్చిన తర్వాత కం ఇక్కడ యాక్సిలోమీటర్ కూడా కంప్లీట్ అయిపోయింది.
రెండు కంప్లీట్ అయిపోయింది ఒకసారి.
క్యాలిబ్రేషన్ చేసే ద్వారా డైరెక్ట్ మనం ఫ్లై ఎప్పుడైనా ఫ్లై చేయొద్దు.
ఉమ్.
ఒక్కసారి పవర్ అనేది తీసేసుకోవాలి. పవర్ బ్లాక్ తీసేసుకొని ఒక టూ సెకండ్స్ టూ సెకండ్స్ ఆగిన తర్వాత
ఉమ్. మళ్ళా పవర్.
మళ్ళీ పవర్ పెట్టుకోవాలి.
ఉమ్.
మన క్యాలిబ్రేషన్ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు యాప్ ఓపెన్ చేసుకొని రిమోట్తోని drone కనెక్ట్ చేసుకున్నాం.
ఆ, చేస్తా.
చేసుకున్న తర్వాత ఏం ఏం చూసుకోవాలి, ఇందులో మనకు జీపీఎస్ ఎలా ఉంది, జీపీఎస్ ఎప్పుడైనా గుడ్ ఉన్నప్పుడే మనం drone అనేది ఫ్లైట్ చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే సాట్ కౌంట్ ఎంత ఉన్నది.
ఏదో.
సాట్ కౌంట్ మనకు ట్వంటీ టు థర్టీ ఉన్నా పర్లేదు.
ఉమ్.
నార్మల్గా మనకు థర్టీ సాట్ శాటిలైట్ కౌంట్ అన్నట్టు.
అంటే ఏంటి బ్రో అది?
శాటిలైట్ దానికి ఎన్ని పాయింట్స్ ఉంది అంటే మాక్సిమం థర్టీ ఉండాలి.
ఆహా, ఓకే ఓకే. ఉమ్.
ట్వంటీ ఎయిట్ ట్వంటీ సెవెన్ అట్లా ఉన్నా కూడా పర్లేదు.
ఉమ్.
అవి మనం అవి చెక్ చేసుకోవాలి. అయితే ఫ్లై చేయకముందు ఇవన్నీ చూసుకోవాలి.
మనం కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి కదా బ్రో.
ఇట్లా మనం క్యాల్కులేషన్ చేసుకున్నాం కాబట్టి drone అనేది స్ట్రైట్ గా స్ట్రైట్ గా లేస్తుంది అన్నట్టు.
ఫస్ట్ స్టార్టా? స్టార్ట్ ఇది కొంచెం ఇట్లా ఇటు వన్ సైడ్కి అనాలి అంతే కదా?
వన్ సైడ్ కనాలి. సో ఈజీగా ఆమ్ అయిపోతుంది అన్నట్టు అది.
ఓకే, లెఫ్ట్ సైడ్ కదా మీది కనడం.
Left side throttle up, అటు సైడ్.
okay, ఇటు సైడ్
ఇప్పుడు థ్రాటిల్ మనం ఒకటిసారి హై ఇచ్చినాం అనుకో, చాలా హైట్ పోతుంది drone అనేది. సో బాగా హైట్ అయింది, మనకు అంత హైట్ అవసరం లేదు.
అదే బాగా కొంచెం హైట్ వెళ్ళింది.
మన నార్మల్ ఫీల్డ్ ఎంత ఉందో దాన్ని దాన్ని పట్టుకుని హైట్ తీసుకుంటే సరిపోతుంది.